హలో అండి, మిగిలిన అన్నంతో ఎప్పుడైనా రొట్టెలు చేశారా? చాలా అంటే చాలా బాగుంటాయి. నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలాగా ఉంటాయి అన్నమాట. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఒక్కసారి ఈ విధంగా కొత్తగా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. మరి మిగిలిన అన్నంతో రొట్టెలు ఎలా ఏంటి అనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకు అయితే వెళ్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. ఈ రోజు మరొక ఈజీ బ్రేక్ఫాస్ట్ అయితే మీ ముందుకు వచ్చేసాను. బ్రేక్ఫాస్ట్ అనుకోవచ్చు, లేదా నైట్ డిన్నర్కి అయినా చేసుకోవచ్చు. అది ఏంటో తెలుసా? మిగిలిన అన్నంతో అయితే రొట్టెలు అయితే చేయబోతున్నాను. మరి మిగిలిన అన్నంతో ఎప్పుడైనా రొట్టెలు చేశారా? చేయకపోతే మొత్తం ఒకసారి వీడియో చూసి ట్రై చేయండి. మరి ఎందుకు లేటు, మిగిలిన అన్నంతో రొట్టెలు ఎలా ఏంటి అనేది ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను నైట్కి అయితే చేయబోతున్నానండి. అన్నం మిగిలిందని చెప్పేసి అయితే ఇంకా అన్నం మిగిలిందని చెప్పి చేస్తున్నాను కదా. ఒక కప్పు రైస్ అయితే తీసుకున్నాను. మీరు ఎంత అనేది మీరు తీసుకునే దాన్ని మనుషులను బట్టి మీరు తీసేసుకోండి. ఎంత అన్నం మిగిలితే అంత. ఒక కప్పు రైస్ని అయితే నేను మిక్సీ జార్లోకి వేసుకోవాలి అండి. ఒక కప్పు రైస్ని ఇప్పుడు కొంచెం నీళ్ళు అయితే వేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకుందాము. కొంచెం నీళ్ళు అయితే వేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి చూడండి. ఇలా ఈ విధంగా మెత్తగా పట్టేసుకోవాలి చూడండి. ఇలా పట్టేసుకున్న తర్వాత ఇంకా ఇక్కడ వచ్చేసి పొడి బియ్యం పిండి అండి. ఇది వచ్చేసి పొడి బియ్యం పిండి అయితే తీసుకున్నాను నేను. 1.5 కప్పులు అయితే తీసుకుంటున్నాను. మీరు 2 కప్పులైనా తీసుకోవచ్చు. ఒక కప్పుకి 2 కప్పుల పొడి బియ్యం పిండి తీసుకోవచ్చు. ఇంకా నేను ఎక్కువ అవుతుందని చెప్పేసి అయితే నాకు 1.5 కప్పు అయితే తీసుకుంటున్నా చూడండి. 1.5 కప్పు పొడి బియ్యం పిండి అయితే వేసేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ ఒక కడాయి అయితే పెట్టేసుకొని ఏ కప్పుతో అయితే బియ్యం పిండి తీసుకున్నామో అదే కప్పుతో 1.5 కప్పుల నీళ్ళు అయితే వేస్తున్నా చూడండి. ఇలా వేసేసుకొని ఇందులోకే రుచికి సరిపడినంత ఉప్పు, మన పిండికి సరిపోయేంత ఉప్పు అయితే వేసుకోవాలి. ఒకవేళ మీరు 2 కప్పులు తీసుకున్నారనుకోండి పిండి, 2.5 కప్పులు అలా వేసుకోండి నీళ్ళు వచ్చేసి. రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసుకుందాము. ఈ నీళ్ళు వచ్చేసి బాగా మరగాలి. ఇలా మరుగుతున్నప్పుడు పొడి బియ్యం పిండి కూడా వేసుకోవాలి చూడండి. ఇలా పొడి బియ్యం పిండి మనం అన్నం మిక్సీ పట్టేసుకున్నాం కదా, ఈ అన్నాన్ని కూడా వేసేసుకోవాలి. వేసుకొని మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి. మొత్తం కూడా కలిసిపోవాలి ఈ అన్నం ముద్ద ఇదంతా కూడాను.
ఇలా ఈ విధంగా మొత్తం కలిసేలాగా ఉండలు లేకుండా కలిపేసుకోవాలి చూడండి. ఇలా గట్టి పడిన తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి చూడండి. ఇప్పుడైతే ఇది చల్లారిన తర్వాత అయితే మిగతా ప్రాసెస్ అయితే చూద్దాం. ఇంకా ఇప్పుడు ఇలా చల్లారిన తర్వాత దీన్ని వచ్చేసి నేను ఆఫ్ అయితే తీసుకుంటున్నాను అండి. కొంచెం ఫస్ట్ కొంచెం అయితే చేసుకుంటున్నాను. ఇలా ఈ విధంగా కొంచెం అయితే తీసుకొని ఇలా ఈ విధంగా వేసుకున్న తర్వాత ప్లేట్లో పెట్టేసుకున్న తర్వాత మరి కొంచెం బియ్యం పిండి అయితే వేసుకోవాలి అండి. మీరు ఒకవేళ అప్పుడే గట్టిగా ఉండాలి అనుకుంటే కొంచెం అప్పుడే నీళ్ళు ఒక కప్పు వేసుకున్నా సరిపోతుంది. ఇలా ఒక 3 స్పూన్స్ అంతా వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా ఈ విధంగా మళ్ళీ కలుపుకోవాలి చూడండి. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే చేసేస్తున్నాను నేనైతే, చల్లారిన తర్వాత కూడా చేసుకోవచ్చు. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇలా కలిపేసుకోవాలి చూడండి. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత కొంచెం నూనె అంటే అప్లై చేసేసుకుందాం చేతికి అతుక్కోకుండా. పిండి వచ్చేసి ఈ విధంగా ఉండాలి చూడండి. ఇలా కొంచెం మెత్తగే ఉండాలి. ఇలా ఉంటేనే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటాయి. మామూలు ఇంత ప్రాసెస్ అవసరమా అనుకుంటే ఇలా ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటాయి. ఇలా చేసేసుకున్న తర్వాత కొంచెం చేతికి అయితే నూనె అప్లై చేసేసుకున్న చూడండి. ఇప్పుడు మనం ఇంకా మీకు సరిపోయేంత ఇలా ముద్దలు అయితే చేసేసుకోవాలి అండి. ఈ విధంగా ఇలా ఈ విధంగా చేసేసుకోవాలి. ఎన్ని అయితే అవుతాయో అన్నీ కూడా ఇలాగే చేసేసుకుందాము. చేతికి ఇలా అప్లై చేసేసుకున్నాం అనుకోండి అతుక్కోదనమాట. మరి ఇలా ఈ విధంగా మనం చేసేసుకోవడమే. ఇంకా కొంచెం పిండి అయితే తీసి పెట్టేసుకున్నాం కదా, అది కూడా సేమ్ ఇలాగే కలిపేసుకోవాలి. పొడి బియ్యం పిండి అవసరం అయితే కొంచెం వేసుకొని కలిపేసుకోవాలి, అవసరం పడుతుంది మీకు కావాలంటే. ఇలా ఈ విధంగా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇలాగే ఇంకా అన్నీ కూడా చేసేసుకోవాలి అండి, ఎన్ని అయితే అన్నీ. ఇలా ఈ విధంగా చేసేసుకున్నాం కదా. ఇంకా ఇక్కడ వచ్చేసి ఈజీగా అయితే చూపిస్తున్నాను అనమాట. మనకి చేతితో రుద్దాల్సిన పని లేదనమాట. ఇప్పుడు ఒక పేపర్ అయితే తీసేసుకొని దీనికి కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసేసుకుందాము. ఈ విధంగా కొంచెం ఇదంతా కూడా అప్లై చేసేసుకోవాలి. ఇప్పుడు మనం చేసి పెట్టేసుకున్నాం కదా, ఇదైతే పెట్టేసుకుందాం. పెట్టేసుకొని ఇక్కడ పైన అయితే ఒక పేపర్ అయితే వేసేసుకుందాం. మళ్ళీ ఈ పేపర్ కూడా కొంచెం పైన అప్లై చేసేసుకుందాము. మనం ఈజీగా ఒక ప్లేట్ కానీ ఏదైనా కానీ తీసేసుకొని ఇలా ప్రెస్ చేసుకుంటే మనకి ఈజీగా వస్తుంది.
చూసారు కదా, ఇలా కొంచెం ఇలా చేత్తో అనేసుకుంటే మనకు రొట్టె అనేది రెడీ అయిపోతుంది. మనకు మందం వద్దనుకుంటే ఇలా కొంచెం చేత్తో అనేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా ఎంత రౌండ్గా వచ్చిందో. మనం ప్లేట్తో వత్తితే ఇలా పేపర్ తీసేసుకుందాం ఇప్పుడు. ఇంకా ఇక్కడ వచ్చేసి పెన్నం అయితే పెట్టేసుకున్నాను. పెన్నం వేడెక్కాలి బాగా. ఇలా పెన్నం వేడెక్కిన తర్వాత కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసేసుకుందాము. మీకు ఆయిల్ లేకుండా ఇంకా వేరే రకం కూడా మన ఛానల్లో ఉంది, కావాలంటే చూడండి. అన్నంతో రొట్టెలు వచ్చేసి నూనె అనేది వాడకుండా అయితే చేశాను అనమాట. మన ఛానల్లో ఉంది చూడండి కావాలంటే. ఆ విధంగా కూడా ఈ విధంగా చేస్తే కొంచెం టేస్ట్ అనేది ఇంకా టేస్ట్ అనేది బాగుంటుంది. ఎందుకంటే నూనె వేసుకుంటాం కదా, నూనె లేకుండా కూడా ఉన్నాయి కావాలంటే. పేపర్ నుంచి తీసుకొని అయితే ఈ రొట్టెని ఇలాగ వేసేసుకుందాము. ఇంకా అక్కడ అది కాలేలోపు ఇక్కడ ఇంకోటి అయితే చేసేసుకుందాం. సేమ్ ఇందాక ఎలా అయితే చేసేసుకున్నామో కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసేసుకొని ప్లేట్ పెట్టి ఇలా ఒత్తుకోవడమే. చాలా అంటే చాలా ఈజీగా మనం రొట్టెలు అనేది చేసేసుకోవచ్చు. ఇలా ఒత్తేసుకొని చేత్తో అనేసుకుంటున్నా సరిపోతుంది మనకి. అక్కడ అది చేసుకునే లోపు ఇక్కడ ఇది కూడా కాలింటుంది, ఇటు సైడ్ కూడా తిప్పేసుకుందాము. మీకు ఇంకా సైజు పెద్దది కావాలనుకుంటే పెద్దగా కూడా చేసుకోవచ్చు అండి. ఇలా రెండు సైడ్ల బాగా కాల్చుకోవాలి. కొంచెం నూనె అనేది అప్లై చేసేస్తున్నాను. లేకపోతే మీరు వేసుకోకున్నా పర్లేదు, అలాగే కూడా చేసేసుకోవచ్చు. కాకపోతే ఫస్ట్ దానికి వేసుకోండి, అతుక్కోకుండా ఉంటుంది. మన పిండి మెత్తగా ఉంటుంది కాబట్టి. ఇలా అయిన రొట్టెని తీసేసుకుందాము. రెండు సైడ్లో కూడా బాగా కాలింది చూడండి ఈ విధంగా. ఇంకా రొట్టె అయితే మనకి రెడీ అయిపోతుంది. ఇది డైరెక్ట్ వేస్తే కాలుతుంది కాబట్టి ఇలా చేతి పైన వేసుకొని చేసుకోవాలి చూడండి. ఇంకా ఇలాగే అన్ని రొట్టెలు కూడా వేసుకోవాలి. రొట్టెలు కూడా ఇలాగే ఈజీగా చేసేసుకోవచ్చు చూడండి. ఈ విధంగా చేసేసుకొని చేత్తో అనేసుకుంటే సరిపోతుంది కొద్దిగా. ఇంకా అన్ని రొట్టెలు కూడా ఇలాగే చేసేసుకుందాము. ఇలా ఇంకా అన్ని రొట్టెలు కూడా ఇలాగే చేసేసుకోవాలి. ఇలా ఇంకా పెన్నం పైన వేసేసుకోవడమే చూడండి. ఇంకా అన్ని రొట్టెలు కూడా ఇలాగే చేసేసుకుందాము. ఇంకా ఎంతో మెత్తని మిగిలిన అన్నంతో రొట్టెలు అయితే రెడీ అయిపోయాయి. చూసారు కదా ఎంత బాగున్నాయో. అన్ని రొట్టెలు కూడా చేసేసుకున్నా చూడండి. ఇంకా కొంచెం పిండి అయితే ఉందన్నమాట, దాన్ని కూడా చేసేసుకోవాలి. నాకు నైట్కి అయితే రెడీ అయిపోయాయి రొట్టెలు. ఇప్పుడు చూడండి ఎంత మెత్తగా ఉన్నాయో, చాలా అంటే చాలా మెత్తగా వచ్చాయి రొట్టెలు అయితే మటుకు. ఇంకా ఇప్పుడు నేనైతే పప్పులోకైతే చూస్తున్నాను అనమాట. మీ ఇష్టం, మీరు ఏదైనా చేసేసుకోవచ్చు అనమాట. ఇందులోకి ఏదైనా కర్రీ చేసుకోవచ్చు. ఇంకా ఇప్పుడైతే టేస్ట్ అయితే చూస్తున్నా అండి. మిగిలిన అన్నంతో ఎప్పుడు పులిహోర, చిత్రాన్నం అలాంటివి కాకుండా వేస్ట్గా పడేస్తూ ఉంటారు కదా, ఒక్కసారి ఈ విధంగా చేసి పెట్టండి, అందరు ఇష్టంగా తింటారనమాట. చాలా అంటే చాలా మెత్తగా ఉన్నాయి. ఇది ఫ్రెండ్స్ వాటి వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే మిగిలిన అన్నంతో రొట్టెలు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye.